ఓకే.
అప్సా వాడినాం మేమంతా రైతులం అధిక ఆదాయం పొందుతున్నాం.
చెప్పండి రాజు, చెప్పండి. రాజు, ఎన్ని రోజుల సంది వాడుతున్నావు?
నేను ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరం వాడుతున్నా.
ఎట్లున్నది మరి ఇప్పుడు పొలం?
పిలకలు వచ్చినాయి, పచ్చదనం ఉన్నది.
వచ్చింది 34 42 దాకా పిలకలు వచ్చింది. వాడని 20 వచ్చింది. మాకు కొంచెం ఇది మెరుగున్నది.
అంతేనా? ఓకే. చెప్పండి రాజు, చెప్పండి, మీరు చెప్పండి. చెప్పండి రాజు, చెప్పండి. రాజు, ఎన్ని రోజుల సంది వాడుతున్నావు?
నేను ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరం వాడుతున్నా.
ఎట్లున్నది మరి ఇప్పుడు పొలం?
పిలకలు వచ్చినాయి, పచ్చదనం ఉన్నది.
వచ్చింది 34 42 దాకా పిలకలు వచ్చింది. వాడని 20 వచ్చింది. మాకు కొంచెం ఇది మెరుగున్నది.
అంతేనా? ఓకే. చెప్పండి రాజు, చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పినా.
చెప్పండి, ఏం పేరు నీ పేరు?
నేను అప్సర వాడితే ఇగో ఇది 34 పిలకలు వచ్చింది, వాడంది 20 వచ్చింది.
ఎన్ని
నాకు ఇది మెరుగున్నది.
ఎంత దానికి ఎంత?
ఏది ఒక బాటిల్ వచ్చి 4 ఎకరాలకు చల్లుకోవాలి.
నా ఎన్ని ఒక్కొక్కసారేనా? ఒక్కసారి 4 ఎకరాలు యూజ్ చేయాలి కంపెనీ.
ఒక్కసారికే యూజ్ చేయాలి అది. అంతే.
ఫోన్పే ద్వారా కరీంనగర్.
కంపెనీ ఫోన్పే ద్వారా వచ్చింది,
ఇప్పుడు ఎక్కడ ఏది ఆన్లైన్ ద్వారా?
ఆన్లైన్ ద్వారా.
ఇప్పుడు ఇవరకు వాళ్ళు వచ్చిందా? ఇదే ఫస్ట్ సందగల రాదా?
సందవల్ల రాజు
సరే, ఇప్పుడు పిలకలు మంచిగా ఇప్పుడు మరి పొలం మురుగు పురుగు అన్నా ఏమన్నా
ఆయన ద్వారానే నాకు మెరుగున్నది. ఎలాంటిది లేదు. ఇక చూసుకో,
పచ్చదనం.
పచ్చ.
పచ్చదనం గిచ్చదనం ఇక చూడు, ఎడమ చేతులతో వాడింది, బో చేతులతో వాడింది.
ఇప్పటికైతే కొద్దిగా అయితే ఇప్పుడు మెరుగున్నది ఇప్పుడు ఇదైతే.
ఏ మంచిగా ఉన్నది.
ఓకే,
బయట కొన్ని అమెజాన్ అదంటే మనం చెప్తే వేరే వస్తుంది.
చెప్పు. ఇది అప్సరా అంటే ఇదేనా?
ఇదే
apsa80.
ఇది అంటే లీటర్ అన్నట్టు.
లీటర్ బాటిల్ ఇది.
లీటర్ ఇది 4 ఎకరాలకు వస్తుందా?
4, 5 ఎకరాలకు వాడుకోవచ్చు.
5 ఎకరాలకు.
ఇట్లా కింద పట్టుకో.
రూపాయలతోటి ఎకరానికి నాకు 34 పిలకలు వచ్చింది. నాకు ఇప్పుడు మెరుగు ఉన్నది. ఇక వాడంది 20 వచ్చింది. నాకు ఆన్లైన్ ద్వారా మందు వచ్చింది ఇంటికి.
ఎక్కడ ఎవరు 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 పంపిల్లు ఆన్లైన్?
ఫోన్పే
ఎవరు ఆన్లైన్ ద్వారా వచ్చిన యూట్యూబ్లో చూసి కొట్టుకున్నావు, యూట్యూబ్లో చూసి బుక్ చేసుకున్నావు.
యూట్యూబ్లో చూసి బుక్ చేసిన.
ఇప్పుడు అయితే ఇప్పటివరకు అయితే వరి అయితే మంచిగా ఉన్నది, ఏ మోగు పురుగు ఏం ఏది లేదు, అగ్గి తెగులు
మంచిగా ఉన్నది, ఎలాంటిది లేదు, ఏది లేదు,
వాడవచ్చా?
అది.
ఏది లేదు.
మందు
ఆల్రెడీ ఇగో ఇవి ఉన్నాయి, చేతుల్లో ఉన్నాయి.
వాడవచ్చు,
200 రూపాయలతో ఎకరానికి 34 పిలకలు వచ్చింది.
34 పిలకలు వచ్చింది.
వాడవచ్చా?
ఇప్పుడు ఇప్పటి వరకు అయితే మెరుగైతుంది.
ఏ మెరుగే.
రైతులు వాడవచ్చు.
ఎన్ని రోజులే వాడబట్టి?
ఇది ఏ ఫర్టిలైజర్లో దొరకది, ఆన్లైన్ బుక్ ద్వారానే దొరుకుతుంది. అనవసరంగా ఫర్టిలైజర్ పోవద్దు, మోసపోవద్దు. ఆన్లైన్ ద్వారానే బుకింగ్ చేసుకోవాలి, తెచ్చుకోవాలి.
అంటే ఇదే ఫస్ట్ నువ్వు వాడుడు?
ఎవరు ఇప్పుడే ఫస్ట్.
నువ్వు ఇదే ఫస్టా? ఓకే.